శివుడు కరుణ ఎలా ఉంటుందో తెలుసా? ఎంత తప్పు చేసినా కాపాడతాడు, క్షమిస్తాడు. క్షమాగుణంలో శివుణ్ణి మించిన వాడు లేడు అనడానికి ఉదాహరణ ఏమిటంటే ఆయన నెత్తి మీద చంద్రకళ. చంద్రుడు ఎటువంటి వాడు? వంకర బుద్ధి దేహమును వంకర టింకరయౌను, వంకర బుద్ధి దేహమును వంకర టింకరయౌను, తారకున్ కింకరుడై గురుత్తమునకేపెను ద్రోహము చేసి అట్టి ఏణాంకుని నెత్తికెత్తుకొను ఆర్ద్రగుణాంబుధి అయిన పార్వతీ శంకరుడొక్కడే మనకు సర్వశరణ్యుడు కొల్వరండికన్. చంద్రుడు మనకి పురాణ కథ ప్రకారం తారాశశాంకం ఏమిటంటే నిజానికి అది ఖగోళ శాస్త్రం. మన పురాణ కథలన్నీ ఏదో వంకర సంబంధాల కథలు కాదు, అజ్ఞానంలో పడద్దు. నేనే ఇతర ప్రవచనాల్లో వాటిలో ఉండే విజ్ఞానం అంతా విశ్లేషణ చేశా. ఇప్పుడు దానికి అది సందర్భం కాదు కాబట్టి మళ్ళీ చెప్పడల్లా. తారాశశాంకం నిజానికి గ్రహాల మధ్యలో జరిగిన యుద్ధం. సంక్షిప్తంగా ఒక్క మాటలో చెప్పాలి అంటే గురుగ్రహానికి సంబంధించి ఒక తోక చుక్క రాలి పడింది. ఆ తోక చుక్కే తార, గురువు తార. ఆ రాలిపడిన తోకచుక్క చంద్రగ్రహానికి గుద్దుకుంది, వచ్చి ఢీ కొట్టింది, చంద్రగ్రహాన్ని ఢీ కొట్టింది. అదే సరిగ్గా పురాణ కథలో ఏం చెప్పారంటే గురువు భార్య తారుణ్ణి తా చంద్రుణ్ణి ఇష్టపడిందని చెప్పారు. మనకి గుర్తుండడం కోసం ఒక కథలా చెప్తే కానీ మనకు గుర్తుండక, పైగా మనకి సక్రమ సంబంధాల కంటే అక్రమ సంబంధాలే బాగా గుర్తుంటాయి. భార్యాభర్తల గురించి మనం ఎప్పుడు ఊళ్ళో కూర్చుని మాట్లాడుకోం. వంకర సంబంధాలు ఉన్న వాళ్ళ గురించి శివరాత్రి కథలా చెప్పుకుంటూ ఉంటాం, వారికి వారికి అని చెప్పుకుంటూ ఉంటాం. అక్కడ మనకు సరదా. అందుకని పూర్వకాలం మహర్షులు ఏం చేశారు అంటే సైన్స్ ఖగోళ శాస్త్రాన్ని వంకర సంబంధాల కథల్లో పెట్టి చెప్పేశారు. ఇలా అయితే గుర్తుంటాయి వెధవలకు, లేకపోతే గుర్తుండవు ఇవి అని చెప్పారు. లేకపోతే ఆ పేర్లు చూడండి, గురువు బృహస్పతి గురువు, తార అంటే నక్షత్రం కదా, గురువు ఒక గ్రహం కదా, చంద్రుడు ఒక గ్రహం. పైగా ఈ తారకి చంద్రుడికి పుట్టినవాడు బట్ట బుధుడు, ఆయన ఒక గ్రహం అండి. తెలిసిపోవట్లేదండి మొత్తం గ్రహాల కథ అని. పైగా దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఏమిటో తెలుసా? నాసా వారు ఓ పది పదిహేను ఏళ్ల క్రితమే ఒక మ్యాప్ విడుదల చేశారు బుధగ్రహాన్ని గురించి. అంతరిక్ష పరిశోధనలో నాసాని మించింది లేదు, మీకు తెలుసు కదా, అమెరికా సంస్థ. వాళ్ళు విడుదల చేశారు. వాళ్ళు అందులో ఏమి రాశారో తెలుసా? బుధగ్రహం యొక్క ఉపరితలం మొత్తం చంద్రుడి యొక్క ఉపరితలం ఎలా ఉందో అలాగే ఉందే నిర్ధారణ చేశారు. హిందూ పురాణాలు పక్కా విజ్ఞాన శాస్త్రం అని రుజువైపోయిందండి ఖచ్చితంగా. చంద్రుడి ఉపరితలం ఎలా ఉందో బుధగ్రహం ఉపరితలం అలాగే ఉందో. తండ్రి ఎలా ఉంటాడో కొడుకు అలాగే ఉంటాడు కదా, అందుకని దాన్ని తండ్రి కొడుకుల కథగా చెప్పారు. గురుగ్రహం నుంచి ఒక కామెట్, తోకచుక్క అంటారు. ఆ తోకచుక్క రాలిపడి ప్రమాదవశాత్తు గ్రహగమనంలో జరుగుతాయి. అలాగా పర్యావరణం విపరీతమైతే జరుగుతాయండి. ఇప్పుడు చైనా వాడు కొన్ని వందల ఉపగ్రహాలు వదిలాడు, అమెరికా వాడు కొన్ని వదిలాడు. వదిలినవన్నీ ఏమవుతున్నాయో తెలుసా? ఈ గ్రహగమనంలో కొన్ని లక్షల ఉపగ్రహాలు వాటి శకలాలు తిరుగుతున్నాయండి.
ఈ నవగ్రహాలతో పాటుగా అవన్నీ తిరుగుతున్నాయి. ఒకప్పుడు ఇవి దేనికైనా అడ్డం వస్తే పరిస్థితి ఏమిటి? అదే జరిగింది ఇదివరకు. తారాశశాంకం అంటే అర్థం అది. ఒకప్పుడు ఒక యుగంలో అటువంటి ఖగోళ యుద్ధం జరిగింది. అప్పుడు గురుగ్రహం తాలూకు తోకచుక్క ఒకటి వచ్చి రాలిపడి చంద్రుణ్ణి ఢీకొట్టింది. ఢీకొట్టడంతో చంద్రుడి నుంచి ఒక మొక్క విడిపోయింది. ఆ విడిపోయిన మొక్కే బుధగ్రహం. అందుకే చంద్రగ్రహం ఎలా ఉంటుందో బుధగ్రహం అలాగే ఉంటుంది. ఈ కథని, ఈ విషయాన్ని సైన్స్ విజ్ఞానాన్ని తారాశశాంకం కథ రూపంలో చెప్పారు. ఈ చంద్రుడి తార కథలో మనం గ్రహించవలసింది ఏమంటే, చివరికి ఈ దుర్మార్గుడు దృష్టి తార మీద పడింది కథ ప్రకారం చూశారు. అంతేకాదు ఆవిడ దృష్టి కూడా పడింది. దాంతో ఏమైంది, గురుకుల వ్యవస్థ భిన్నంగాల సరిగ్గా దాన్నే చంద్రుడు వచ్చి శివుడి మీద కాళ్ళ మీద పడినట్టు శివుడు క్షమించి, అబ్బాయి నువ్వు చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నావు కాబట్టి నిన్ను నా శిరస్సు మీద చంద్రకళగా ధరిస్తానయా అని క్షమించి శివుడు తన నెత్తి మీద చంద్రకళగా ధరించినట్టు పురాణ కథ చెప్పారు. అంటే అర్థం ఏమిటి? ఈ గురుగ్రహం నుంచి తోక చుక్క రాలిపడి చంద్రగ్రహాన్ని ఢీకొట్టడం వల్ల కొత్తగా ఒక బుధగ్రహం ఏర్పడిన వల్ల మొత్తం గ్రహగమనంలో వచ్చిన తేడాని పరమశివుడు మొత్తం సరిచేశాడు తన అపూర్వమైన తపశ్శక్తితో. దాన్నే ఇలా చెప్పారు కథగా. మనం కథగా చెప్పుకుంటే ఎలా ఉంటుంది? గురుభార్యాగమనం లాంటి భయంకర దోషం చేసిన వాడిని కూడా పరమశివుడు పశ్చాత్తాపం కారణంగా క్షమించాడు. అది మామూలుగా జరగలేదండి. చంద్రుడు చేసినన్ని యాగాలు మరెవ్వరూ చేయలేదు. చంద్రుడు చేసినన్ని యాగాలు మరెవ్వరూ చేయలే. పురాణాలు చదివితే బాగా అర్థమవుతుంది. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం చాలామందికి తెలియకపోవచ్చు. చంద్రుడి తర్వాత మళ్ళీ అన్ని యాగాలు ఎవరు చేశారో తెలుసా? ఆశ్చర్యం. ధర్మరాజు తమ్ముడు భీమసేనుడు చేశాడు ఆ యాగాలు. చంద్రుడు చేసిన యాగాలు భీముడు చేశాడు. భీముడికి యాగాలు చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే తన కొడుకైన సుతసోముడు అని పేరు పెట్టుకున్న ద్రౌపదీదేవి ద్వారా భీముడికి కలిగిన సంతానానికి సుతసోముడు అంటే సుత రూపంలో ఉన్న సోముడు. చంద్రుడే నా కొడుగ్గా పుట్టాడు. చంద్రుడు అంటే అంత ఇష్టం భీముడికి, ఎందుకంటే యాగాల కారణంగా. అందుకే ఇప్పటికీ సోమయాగం సోమయాగం అంటారు. యాగాల్లో సోమయాగం చాలా గొప్పది. చంద్రుడు చేసినటువంటి యాగం అది. అన్ని యాగాలు చేయడం కారణంగా ఆయనలో పశ్చాత్తాపం కారణంగా శివుడు ఆయన్ని క్షమించి స్వీకరించాడు. వంకర బుద్ధి, బుద్ధి వంకరది, దేహమున్ వంకర టింకరయౌను. ఆయన వంకర దేహం కూడా ఒక పున్నమి నాడు గుండ్రంగా ఉంటుంది. అక్కడి నుంచి నెమ్మదిగా సగం బై రేకై అన్నట్టుగా చిక్కిపోతూ ఉంటుంది, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. అంటే దేహం కూడా వంకరైనది, బుద్ధి వంకరే, శరీరం వంకరే. అయినా తారకును కింకరుడై గురుత్తమునకే పెను ద్రోహము చేసే, గురుభార్యకి కింకరుడై గురువుకు ద్రోహం చేశాడు కదా. అట్టి ఎణాంకుని నెత్తికెత్తుకొను ఆ ఆర్ద్రగుణాంబుధి అయిన పార్వతీ శంకరుడొక్కడే మనకు సర్వశరణ్యుడు కొల్వరండికన్.
అంటే ఏవో పాపాలు చేశాం, మన ఏమన్నా పీడిస్తాయేమో అని భయపడక్కల్లా. కర్మఫలాలు అన్నీ కూడా మన ఊహలే, పాపపుణ్యాలన్నీ కూడా మన ఊహలే, మన మనస్సులోనే ఉన్నాయి. స్వర్గమైనా నరకమైనా మన మనస్సు ద్వారానే అనుభవిస్తాం. ఆ మనస్సులోంచి కనుక ఈ మొత్తం ఆలోచన నిర్మాల్యం, నిన్నటి జ్ఞాపకాలు, నిన్న చేసిన పుణ్యాలు పాపాలు కూడా మొత్తం తొలగించుకుని నమశివాయ అనే పంచాక్షర మంత్రాన్ని అందులో నిక్షిప్తం చేయగలిగితే చిత్తశుద్ధి ఏర్పడుతుంది. చిత్తశుద్ధి ఉన్న చోట శివుడు ఉంటాడు ఖచ్చితంగా, అతను మోక్షాన్నే పొందుతాడు. పాపాత్ముడైన చంద్రుణ్ణే క్షమించిన వాడు అంతో ఇంతో చిన్న చిన్న నేరాలు చేసిన మనల్ని క్షమించడా? భగవంతుడైన పార్వతీ శంకరుణ్ణి మనం శరణు వేడాలి ఖచ్చితంగా. అందుకని ఎప్పుడు ఎవ్వరు ఏ రకంగా మాట్లాడినా పూజల విషయంలో ఇది చేరుతుందా చేరదా, భగవంతుడు స్వీకరిస్తాడా లేదా, చిన్న బెల్లం ముక్క పెట్టాను లేకపోతే శ్రద్ధగా పెట్టలేదు అనుకోకండి. భగవంతుడి మీద అపారమైన విశ్వాసం భక్తి ఉంటే ఖచ్చితంగా చేరుతుంది.